తలారివాడా.
పాలు నొప్పులు బలమాయను తలారి
నారాయణ.
కానుపు
బాలును పోలో బలమాయాను తలారివాడా. తలారివాడా.
అయ్యో
దేవా దేవా.
అమ్మా, అయ్యో, అయ్యమ్మా, అమ్మా.
లే లే, చాలా కొనుక్కో, అది వచ్చింది కదా.
ఆ?
అక్క వచ్చిందిలే.
అది
ఆ అక్క
అది అంటే నువ్వు కట్టుకోండవా, నువ్వు పెట్టుకోండవా, నీ చుట్టూ నీ లవర్రా, నీ డార్లింగ్ అయ్యో బట్ట.
చేతి కొట్ట చేతి. టింగో టింగో అక్క, ఆ? ఏంటి పక్క ఇక్కడేమ్మా?
ఏయ్, you don't touch me.
ఇట్లా నమస్కారం పెట్టాలి నాకు ఎలా?
No, మేము అట్లంతా ఒకరికి నమస్కారం పెట్టాలి, మేము పెట్టించుకుంటాం.
నమస్కారం పెట్టు
తలారి, ఎవరి పాప?
అమ్మా. అమ్మే.
ఈ పాప వాళ్ళ షాప కట్టేసింది.
డాబా కట్ట మా రీతులు ఈని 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 ఈని.
ఇది ఎన్నో ఈత?
ఇది ఆ ఏడో ఇది.
అంటే ఆ రీతులు ఎత్తి ఎన్నోడు?
ఎత్తేసింది నేనే.
ఎవరు ఏంది?
గలీజ్ ఎంత చెత్త ఎత్తేసింది రే పితృమానమదే అవుతుంది.
లే, యువతికి యువతి మాట్లాడుతున్నా బట్ట నువ్వు అక్కను
అక్క, మీ అక్క కదా, అక్క అక్క అనమంటావు కదా, అక్కనే కదా.
తొక్కి నారు తీస్తా.
ఇప్పుడే చిక్కే ఛాన్స్ మళ్ళీ నాకు రాదు అనేది. మీ అక్క కదమ్మా, అంతే కదా అక్క.
ఇదో అక్క.
అమ్మా.
ఏయ్! ఏ, అమ్మ అమ్మ తలారి రా, మీ అమ్మ నొప్పులు తాళ్ళేకుంది బాబు.
తాళలేకపోతుంది.
అమ్మయ్య, అయ్యో, అమ్మా.
ఎందుకేంది ఇట్లా మూట వచ్చినట్లు వచ్చిందే?
నిజమే రా మర్చిపోతి.
ఏమే?
ఏమో కొండమ్మ అయితే ఏమకేందో పెట్టు ముందర మూట.
కుర్రాకు బిక్కచ్చింది.
ఏ కూరాకు?
ఎర్రకు అయింది మగ పులగూరాక.
కూరాక నాకు కూడా చేయమన్నట్లు.
ప్రెగ్నెంట్ అయింది కూడా.
ప్రెగ్నెంట్ గర్భమనిషి.
చూడా.
మరి నాకు అట్లా లేదే.
ఎవరికే?
నాకి.
నీకు అట్లా కావాలంటే సైకిల్ పంపు తీసుకొని కొట్టుకోవాలా.
పాపా.
తలారి.
ఆహా.
మరి మీ అమ్మ కాను చేయాలంటే అంత ఆకు ఒక్కన్న ఇచ్చే కర్మ కడ చేసుకుని అప్పుడు కాను చేస్తా.
అమ్మ, అమ్మ, పతివ్రత శిరోమణి శీలమ్మ కొండమ్మ. ఆయమ్మకి ఆకు వక్కిచ్చి ఆయమ్మ కర్మ అక్కడ తెరుచుకుంటే అప్పుడైనా కానుపు చేస్తుందంటమ్మా. సేమ్ అమ్మా.
జయలక్ష్మీ రమణ గోవిందా. ఏ వత్తక మీద పండబడనా నీ అవంతరసానమ్మా. నాకు కానుపు చేయమ్మా. పండబడ్డాని వంతరసానమ్మా. అనుపజయమ్మా. నేను కట్టేటి చీరల రౌకలు నీకే విత్తరమ్మా.
గోవిందా.
నేను కట్టేటి చీరలిస్తాను వంతరిసానమ్మా. నాకు కానుపు చేయమ్మా. నేను వేసే సవ్వలిస్తాను. దేవా, దేవా.
సున్నము మీద గుండ్లు పట్టానే వంతరిస్తానమ్మా.
నారాయణ.
ఏమ్మా?
మరి నేను కట్టేటి చీర రౌకలు, నేను వేసేటి ఆభరణాలు ఇచ్చెదరుగాక తల్లి.
సరే తలారి.
అవునమ్మా.
కానుపు చేయి తల్లి.
సరేనమ్మా, గోవింద నారాయణ అంటే నగర్ లోపల కొలువు తీరు, చక్కగా కాను చేస్తా.
ఇట్లా రా, ఇట్లా బట్టలు పట్టుకున్నాం, రా స్వామి, ఇటాక రా నువ్వు.
తలారి.
ఇటాక రా. చాలమ్మా.
ఇంకొక మగ పురుగును రమ్మని తట్టుకోవచ్చు.
రాప్పా. బాబు, రా బాబు, బట్ట పట్టుకున్నామా? అప్పయ్య, రా. రా, బట్ట పట్టుకున్నాం, రా, రా. నువ్వు మగవాడు రా, బుజ్జి, నాకు తెలుసు. ఇక్కడికి వచ్చి అయితే టవాల్ ఒకటి ఇప్పించుకో, ఆ టవాల్ ఇప్పించుకో. క్లీన్ రా టవాల్. అమ్మా.
తలారి.
ఏంటికి వీళ్ళమ్మా?
కూలోళ్ళు బట్ట పట్టుకునే దానికి బట్ట మరుగును కాను చేసేది మా ఆనవాయితీ.
ఓహో, బట్టల మరుగును మీరు కానం చేసేదా?
అంతా మేము మరుగునే.
అవును, అవును, సరే, మరుగు మరుగునే.
తలారి, వీళ్ళు కాను చేయాలంటే వీళ్ళు కూలోళ్ళు వచ్చినారు, వీళ్ళ పేర్లు ఏం కనుక్కో.
అన్నా, what is your name? What is your name? Raju. What is your name?
చెప్పు అట్లా.
Raju. Mukesh Ambani. Mukesh? మైక్లో చెప్పా.
ఓం
ప్రకాష్. ఓం ప్రకాష్. ఏం పేరు? రాజు ఓం ప్రకాష్ అంట.
మొన్నే చెప్పమన్నా.
ఓం ప్రకాష్ రాజు. ఎట్లుందమ్మా? అవద్దా?
బాగున్నాయి నాన్న పేర్లు అవి.
బాగున్నాయా? అవే ఇవే. ఇవే.
అవును, ఇప్పుడు పెడతాను కాబట్టి ఇప్పుడు నాకు సంతోషం గురించి బాగుండే పేర్లు.
సరే
అయినా నాకు ఎలా ఉపయోగపడుతుంది, పేరు బాలే మార్చు.
ఆ పేర్లు వద్దా అబ్బా? ఇంక నుంచి నీ పేరు రాజు వద్దు, ఇంక నుంచి నీ పేరు పుష్ప. ఏం పేరా? ఈ నేవా నువ్వు తగ్గలు, నువ్వా నాకన్నా ఎట్లుండవా? కొంచెం తగ్గలు నువ్వా? ఏం పేరు నీ పేరు? ఈ నవ్వా జ్యోత Very good Pushpa.
తగ్గేదేలే తగ్గేదేలే.
ఆ పిల్లని పేరు భీమలా నాయక్. ఏం పేరు? ఏం పేరు? నా పేరు అఖండ. నా పేరు అఖండ. నా పేరు అఖండ.
నీ పేరు సికండా? సర్లే తలారి, పేర్లు బాగుండాయి, I can understand. సరే తలారి, మీ అమ్మ కాను జిల్లా మగోళ్ళు చూడి ఆడోళ్ళు కాను చూస్తారు, మగోళ్ళు చూడకూడదు. అసలే ఈ ఊరు నా బట్టలు ఏం తక్కువైన బట్టలు కాదు.
ఎలా
ఓ బట్టలు గిట్ల మాట్లాడుతుంది.
ఎవరు బట్టల మీసుకుంటాడు అయిపోగైపోలేరు చిరుకులేరు అది గొప్ప.
అగో ఆడున్నాడు చూడడా, ఓబులేసు తిప్పుతున్నాడు మేసము.
ఎవరైప్ప అయిపో బ్యాటరీ వీక్ అయితే 2 ఏళ్ళు అయితే ఉండిపోయా.
అన్నా ఈవిడ ఆడోళ్ళు కానిపేతోడు మగోళ్ళు ఎవడు చూడకూడదంటే నువ్వు చూడాలా? మీ అమ్మ సచ్చికి నువ్వు చూసిండ్లా? మీ అమ్మ సచ్చికి చూసిండవా లేదా చెప్పు? మీ అమ్మ సచ్చికి చూసిండ్లా? మీ అమ్మ మెప్పని చూసిండ్లేదా? ఎప్పుడా? సాయంకాలం ఎన్ని గంటలా? 5 పొగుల రేత్రే సాయంకాలం సందువాళ్ళ 5 గంటల? 5 గంటలకేనే ఫోటోలనే ఫోటోలన్నా నువ్వు బేసుడల్లా? లే మీ అమ్మ సచ్చికి చూసిండ్లా? మీ అమ్మ సచ్చికి నువ్వు చూసిండావు లేదా?
ఓ అట్లా కాదా,
మీ అమ్మ సచ్చిగా మీ అమ్మ మెప్పని
ఆ పిల్లాడైతే రాత్రి 12 గంటలు.
అమ్మ అప్పని చూసిండదా? అమ్మ అప్పని ఎప్పుడు? నిన్న. నిన్న ఎన్ని గంటల? ఏ దొంగ చెప్పు ఎన్ని గంటల? అక్క ఆడవాళ్ళు కానొచ్చేటప్పుడు మగవాళ్ళు ఎవడు చూడకూడదంట. ఆడవాళ్ళు అందరూ అక్కడ వెళ్ళిపోయి మగవాళ్ళు వచ్చేయండి రా, వచ్చేయండి రా మగవాళ్ళు బిరినా, మగవాళ్ళు వచ్చేయండి రా, వచ్చేయండి రా మగవాళ్ళు.
ఏంటి మగోళ్ళ
చూశాక
లే అట్లంతా చూడకూడదు తలారి. చూడి మీ అమ్మ కాను చేయాలి కదా, మీ అమ్మ నొప్పులేక తాళకలేక ఫోన్ చూస్తాను. అమ్మ మీ అమ్మ కాను చేద్దాం తలారి. గోవిందా అమ్మ కాలట్లా వెత్తి పెట్టమ్మా శీలమ్మ కొండమ్మ, నేను కానుక చేశాను నీకు. గోవిందా కదిరి దేవుని మదిలో తెలుసు శీలమ్మ కొండమ్మ, నేను కానుక చేశాను. అమ్మ కొండమ్మ దేవి, మరి నువ్వు కోరుకున్నట్లుగానే కదరు దేవుని వలన చక్కనైన ఆడబిడ్డ పుట్టిందమ్మా.
అమ్మా. అవునమ్మా.
మరి చిన్న ఆడబిడ్డకి గోవింద అనే వాక్యం గొంతును పుట్టింది, నారాయణ అనే వాక్యం నాలుకను పుట్టింది. నీ బిడ్డ మహాజాతకురాలు.
అవునమ్మా.
చిన్న ఆడబిడ్డ ఏడుస్తుంది, జోలపాటలు పాడదాం తల్లి.
సరే తల్లి.
చూడండి, చిన్నమ్మ పుట్టే సమయంలో ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు వచ్చి పసుపు కుంబెట్టి మీకు తోచిన కానుకలు తొట్టులో వేసి వెళ్ళిన గాని ఆ కదరు దేవుడు సర్వేశ్వరుడు చిన్నమ్మ తల్లి మీకు మీ పిల్లలకు చల్ల కాపాడుతుంది మరి మరి కోరుకుంటున్నామండి. అమ్మ కొండమదేవి.
అమ్మా.
మరి నీ కుమార్తెకు చక్కనైన జోలపాట పాడు తల్లి.